KTV news కి స్వాగతం. బద్వేలు మున్సిపాలిటీ 30వ వార్డులో మున్సిపల్ చైర్మన్ వాకమల్ల రాజగోపాల్ రెడ్డి అధ్యక్షతన ఆధ్వర్యంలో వార్డు కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి గాజులపల్లి కేశవరెడ్డి, జిల్లా రైతు విభాగ కార్యదర్శి పంగా చెన్న కృష్ణారెడ్డి, మున్సిపాలిటీ ప్రధాన కార్యదర్శి బివి సుబ్బారెడ్డి, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ పుత్తా శ్రీరాములు, 29వ వార్డు కౌన్సిలర్ రామ్మోహన్, 32వ వార్డు కౌన్సిలర్ బండి చెన్నయ్య, 30వ వార్డు ఇన్ఛార్జ్ జైరాం రెడ్డి, అదనపు కార్యదర్శి రామచంద్ర నాయుడు, 30వ వార్డు కమిటీ అధ్యక్షులుగా గాజులపల్లి రోసిరెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు పంగ నారాయణరెడ్డి, శేఖర్ యాదవ్, కరుగుంట్ల శ్రీనివాసులు నాయుడు, పంగ రవిచంద్ర రెడ్డి, గంగాదేవి, సానపరెడ్డి మురళి, ఎద్దుల సుబ్బారెడ్డి, ఓబులేసు చెన్నయ్య తదితరులు పాల్గొనడం జరిగింది.
మీ గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. మరి దీంట్లో భాగంగా ఎందుకు ఓడిపోయినాం పార్టీ అని చెప్పి ఒకసారి దృష్టి సాధిస్తే, మనం చేసినటువంటి కార్యక్రమాలలో నాయకులకు ఎక్కడ కూడా అవకాశం లేకుండా, నాయకుల ప్రమేయం లేకుండా 5 సంవత్సరాల పరిపాలన జరిగింది. ఏ ఒక్క నాయకుని ప్రమేయమే లేదు. ఎందుకు లేదంటే సచివాలయాలు, గ్రామ సచివాలయాలు పెట్టడం, వాలంటీర్లను పెట్టడం, మన నాయకుల ప్రమేయం ఉంటే ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకుండా కొంచెం పేదవాళ్ళకి ఏమన్నా ఇబ్బంది జరుగుద్దనేమో అనే ఉద్దేశంతో మీ ప్రమేయం లేకుండా నాకు ఓటు వేసినా వేయకపోయినా మన తన అనే భేదం లేకుండా అందరికీ మనం అందిస్తామని చెప్పి ఆయన చేయడం జరిగింది. దీంట్లో ఏమైపోయిందంటే నాయకులు కార్యకర్తలంతా కూడా పాపం కొంచెం సఫర్ అయ్యారు బాగా, వాళ్ళని కొంచెం పట్టించుకోలేదనేది కూడా తెలిసింది. మరి ఈనాడు మనం అంతలక్కలా చూస్తే ఎక్కడ పట్టినా కూడా డెవలప్మెంట్ కానీ సంక్షేమం కానీ ఇచ్చినప్పటికి కూడా మరి మనం ఎక్కడో కొంత లొసుకుందని చెప్పి ఇప్పుడు మళ్ళీ కార్యకర్తలనే పెద్దపీట వేస్తూ కార్యకర్తల ద్వారా ప్రజలకు మేలు చేయాలని చెప్పి ఈనాడు కమిటీలన్నీ వేయాలని నిర్ణయం చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మరి మనం కూడా ఇక్కడ నన్ను కూడా మీరు పెద్ద ఎత్తున దీవించారు. మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మీ వల్లనే నేను చైర్మన్ అయినాను. నేను చైర్మన్ అయినప్పటికీ కూడా బద్వేల్ టౌన్ లో పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల, ఇప్పుడే చెన్నై కూడా చెప్తున్నారు, అనివార్య కారణాల వల్ల కొన్ని వార్డుల్లో చేయలేకపోయినాం. ఆ ప్రభుత్వం పోతుందని మనం కూడా ఊహించలేదు. అనుకోకుండా జగనన్న పార్టీ పోవడం, మనం మిగిలిన డబ్బు కూడా ఇంకా యూటిలైజ్ చేయలేకపోవడం. అయినప్పటికీ కూడా నేను నాకుండే ఉద్దేశం ఏమంటే చిన్న చిన్న 5 లక్షలు 10 లక్షల రోడ్లు ఎప్పుడైనా వేసుకుందాం, పెద్ద పెద్ద వేద్దామని చెప్పి చెన్నంపల్లి నుంచి మీ ఊరికి ఒక లింక్ రోడ్డు పెద్దది, అది 50-60 లక్షలు 70-80 లక్షలు చేసేది. అది మళ్ళా మళ్ళా జన్మలో వేయలేరు. ఎప్పుడైనా అవసరం అనుకుంటే చాలా మంది నన్ను ఏదో కొంతమంది నాయకులు కొన్ని రకాలుగా మాట్లాడినారు, ఏదో అవసరం లేని రోడ్లు వేశారని. అది అవసరమే ఎప్పటికి కూడా. అట్లే రఘునాథపురం కూడా ఒక పెద్ద రోడ్డు చేయించాము. రఘునాథపురం నుంచి కూడా అక్కడికి పోయే రోడ్డు కూడా ఒకటి నేను వాళ్ళ ద్వారా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తే కొంత మేరకు జరిగింది, ఇంకా కొంత చేయలేదు. ఈ లోపల ప్రభుత్వం పోవడము, మనం కూడా చేయలేకపోవడం జరిగింది. మళ్ళీ జగనన్న ఖచ్చితంగా అధికారం లేకొస్తారు. వీళ్ళు వేసినా వేయకపోయినా నేను వేసిన రోడ్లు బాను, ఏది ఇప్పుడు కుమ్మరకొట్టాలు కానీ, భావనారాయణ నగర్ కానీ, ఇక్కడ కానీ, ఇంకా మిగతా 2 వార్డుల్లో ఈ పక్క చాలా తక్కువగా వేశాము. అవన్నీ కూడా మళ్ళీ మనం జగనన్న వస్తాడు, జగనన్న వచ్చిన తర్వాత వీళ్ళు వేసినా వేయకపోయినా నేను 100% మళ్ళీ రోడ్లు వేపిస్తానని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నా.
ఎంపీ సార్ కూడా హామీ ఇచ్చిండు.
రఘురామ్ పద్నాది కాదు నీళ్ళు
ఎంపీ సార్ కూడా హామీ ఇచ్చిండు.
అమ్మా, మనము ఇప్పుడుండే పరిస్థితుల్లో పార్టీని మనం మళ్ళీ బలపరుచుకొని మీ ద్వారా నాయకులందరినీ కూడా సరైన నాయకులను ఎన్నుకొని ఈ నాయకుల ద్వారా రేపు జగనన్న పూర్తి స్థాయిలో పేద ప్రజలకు అందరికి కూడా నాయకుల ద్వారా పనిచేయాలని చెప్పి చెప్తా ఉన్నారు.
ముందు ఈడ ఇచ్చినాకే సుమాటే
కాబట్టి ఈ రోజు ఒక 8 కమిటీలను మనం ఎన్నుకోవాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఈ 8 కమిటీలు భవిష్యత్తులో ఏ కార్యక్రమం చేయాలన్నా, ఒక చిన్న పని చేయాలన్నా కూడా ఈ 8 కమిటీల ద్వారానే ప్రజలకు మనం చేస్తామని చెప్పి జగనన్న గాని, మన మేడం ఎమ్మెల్యే గారు గాని, ఎమ్మెల్సీ గారు గాని చెప్పమని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఒకటి వార్డు కమిటీ, అందులో 15 మంది మెంబర్లు ఉంటారు. రెండోది ఒక మహిళా కమిటీ 9 మంది ఉంటారు. యువత ఒకటి 9 మంది ఉంటారు. మరి రైతు 9 మంది ఉంటారు. బీసీ కమిటీ 9 మంది ఉంటారు. ఎస్సీ కమిటీ 9 మంది ఉంటారు. ఇక సోషల్ మీడియా కమిటీ 9 మంది ఉంటారు. స్టూడెంట్ వింగ్ కూడా ఒకటి ఉంది, అది కూడా 9 మంది ఉంటారు. ఇట్లా మనకి ఏ ఏ రంగాల్లో అంటే ఏ ఏ విభాగంలో మనకి ఇక్కడ ఉన్నారో చూసుకొని ఆ విభాగాల వరకు మనం కమిటీలన్నీ పెట్టుకొని ఈ కమిటీల ద్వారా వాళ్ళ పేర్లు, వాళ్ళ పర్టికులర్స్ అన్నీ ఇస్తే అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్ళి కేంద్ర కార్యాలయం నుంచి వీళ్ళందరికీ కూడా ఒక ఐడి వస్తుంది. ఈ ఐడి మన దగ్గర పెట్టుకొని ఉంటే రేపు భవిష్యత్తులో మనం ఈ 3 సంవత్సరాలు జగనన్నకు పనిచేస్తాం. పనిచేసిన తర్వాత జగనన్న అధికారం లేకొచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో కూడా ఆయా నియోజకవర్గాల సమన్వయకర్తలు కానీ, ఎమ్మెల్యేల ద్వారా కానీ, ఇన్ఛార్జీల ద్వారా నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి మున్సిపాలిటీలు అయితే వార్డ్స్, పంచాయతీలు అయితే ఒక పంచాయతీ ఒక యూనిట్గా తీసుకొని ప్రతి పంచాయతీలో కానీ ప్రతి వార్డులో కానీ ఒక గ్రామ కమిటీలను ఏర్పాటు చేయాలని చెప్పి, వార్డు కమిటీలను ఏర్పాటు చేయాలని చెప్పి మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి మన అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఈనాడు బద్వేలు మున్సిపాలిటీలో గౌరవ మన ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి గారు, అలాగే మన గౌరవ శాసనసభ్యురాలు డాక్టర్ సుధా మేడం గారు సూచనల మేరకు ఈనాడు గుంతపల్లె 30వ వార్డు ఇక్కడ మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ సీనియర్ నాయకులు ఆయన పుత్తా శ్రీరాములు గారు, అలాగే నా తోటి కౌన్సిలర్ బండి చెన్నయ్య గారు, వేదికను అలంకరించిన మా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ కేశవరెడ్డి గారు, అలాగే మా సీనియర్ నాయకులు మా మామ మంచి అనుభవజ్ఞుడు, మంచి సలహాలు ఇచ్చేటువంటి వ్యక్తి నారాయణ రెడ్డి మామ, అలాగే రవి, అలాగే శేఖర్, అలాగే మన జయరాం రెడ్డి. 2 వార్డులకు ఒక అబ్జర్వరు, 4 వార్డులకు ఒక అబ్జర్వర్ పెట్టాం. అందులో భాగంగా 2 వార్డులకు చెన్నైని పెట్టాం, 4 వార్డులకు చెన్నకృష్ణారెడ్డిని పెట్టాం. మా చెన్నకృష్ణారెడ్డి మామ గారు, మరి గుంతపల్లి నుంచి శీను, సుబ్బారెడ్డి, మురళి, ప్రత్యేకంగా పాపం రామచంద్ర డైలీగా అన్ని విషయాలు కూడా పాపం మాతో పంచుకుంటా ఉంటాడు. ఈ మధ్య కాలంలో సీను లేకపోయినా రామచంద్ర ఎప్పుడు కూడా ఏదో ఒక దాని మీద తిరుగుతూ ఉంటాడు. ఆయనకు ఇంకా వేదికను అలంకరించిన పెద్దలకి, వేదిక ముందున్నారు నాకు మిత్రులు సుబ్బారెడ్డి గారు, రోసిరెడ్డి గారు, మా చెన్నయ్య, ఓబులేసు, అంత చాలా మంది ఉన్నారు. అన్న గుంతపల్లి నుంచి మన అన్న కూడా, మీ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముందున్న అక్కజల్లమ్మలకు అందరికి కూడా. మరి ముఖ్యంగా మనము ఈ సమావేశం పెట్టడానికి గల కారణం ఏంటంటే, గతంలో జగనన్న ప్రభుత్వాన్ని మనం చూశాం. జగనన్న ఏం చేశాడంటే మనందరికీ తెలుసు, 5 సంవత్సరాలు పేద బడుగు బలహీన వర్గాల వారందరికీ కూడా వారు కోరిన విధంగా ప్రతి కార్యక్రమం అభివృద్ధి అయితేనేమి సంక్షేమం అయితేనేమి పెద్ద ఎత్తున చేయడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అయినప్పటికీ కూడా మరి రాష్ట్రంలో పార్టీ ఎక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ మరి మనం చెప్పక తప్పదు, చెప్పుకోవాల్సిందే. పార్టీ ఓటమి చెందింది, అది కూడా మనం పెద్ద స్థాయిలో ఓడిపోయాం. ఏది ఏమైనప్పటికీ బద్వేలు నియోజకవర్గంలో డాక్టర్ మేడం సుధా గారిని మనం గెలిపించాం. అభివృద్ధి పనులు చేయాలన్నా, లేదా ఎక్కడన్నా పెన్షన్లు ఇవ్వాలన్నా, లేదా ఎక్కడన్నా లోన్లు ఇవ్వాలన్నా, లేదా ఎక్కడన్నా డీలర్షిప్ సంబంధించింది ఏది చేయాలన్నా కూడా మహిళలకు డ్వాక్రా వాళ్ళకి కానీ మరొకరికి కానీ ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ఖచ్చితంగా ఈ కమిటీల ద్వారానే చేస్తాను నేను. ఇది వరకు లాగా వాలంటీర్లను ఇంకొకరిని పెట్టి వాళ్ళ ద్వారా చేయను. ఏ మేలు చేసినప్పటికీ కూడా కార్యకర్తల ద్వారా కార్యకర్తలకు మేలు చేస్తూ ప్రజలకు మంచి సేవ అందిస్తాము మీ ద్వారా అని చెప్పి చెప్పడం జరిగింది. దానికని చెప్పి ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. మరి ఈరోజు ఈ కమిటీలన్నీ కూడా ఎన్నుకొని రాబో రోజుల్లో మనము ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మనం మంచి సహాయ సహకారాలు అందిస్తే ఆయన ముఖ్యమంత్రి అయ్యేది కూడా ఖాయం. మళ్ళీ ఆయన ద్వారా మనము ఈ ప్రాంతం కానీ ఈ మున్సిపాలిటీ కానీ మనందరి నాయకులందరి ద్వారా మీ అందరి ద్వారా అభివృద్ధి చేసుకుంటామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇంత పెద్ద ఎత్తున నిర్వహించినటువంటి ఈ గ్రామ ప్రజలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఇప్పుడు మన కమరం మిరిగిన చెట్టే.